మల్లెల వంటి హృదయ కుసుమాలతో స్వాగతం పలుకు అందుకోండి స్వాగత సుమాంజలి. ఇక్కడ భూమి సారవంతంతో పాటు సంసారవంతమైందని, ఇక్కడ గాలి సుగంధ పరిమళంతో పాటు సంస్కృతి వినితమైందని, ఇక్కడ నీరు స్వచ్ఛతతో పాటు సాంప్రదాయాలకు నెలవైందని, ఆ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగానే ఈరోజు ఈ సాయం సంధ్య వేళ విద్యుల్లాట కాంతి పరిస్ఫోటనలో బంధుమిత్రులు ఆత్మీయుల ఆగమనంలో సాధించిన దానికి సాకారంగా సాగించిన ఈ జీవనయానానికి దక్కిన ఫలయోగంగా అన్నపూర్ణ సమేత శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి ఆశీస్సులు, గ్రామ దేవత ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ ఆశీస్సులు మీపై ఉండాలని సభకు అధ్యక్షత వహించవలసిందిగా గునుపూడి పట్టణ ప్రముఖులు, రైతు సంఘ నాయకులు, కళారంజని నాటక అకాడమీ గౌరవాధ్యక్షులున్నాము. మీ హర్షధ్వానాల మధ్య వీరికి పుష్పగుచ్చాన్ని ఇవ్వాల్సిందిగా స్వాగతిస్తున్నాం. నిరాడంబరానికి, మేధస్సుకి ఉన్నత పదవుల్లో రిటైర్డ్ ఎంఆర్ఓగా సాధారణ గారిని స్వాగతిస్తున్నాం. నల్ల నరసింహరావు గారు, బుజ్జి అలియాస్ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న శ్రీ భీమవరం శాసనసభ్యులు స్వాగతిస్తున్నాం. వీరికి నల్లం శేషగిరిరావు గారు పుష్పగుచ్చాన్ని ఇస్తారు. బొగ్గు సహాయ మంత్రి వారిని కూడా మనం ఇన్వైట్ చేసుకున్నాం. వారి మార్గ మధ్యలో వీరికి సత్యనారాయణ గారు పుష్పగుచ్చాన్ని ఇస్తారు. దయచేసి
అందరినీ కూడా పార్టీ రహితంగా అందరినీ కూడా పిలిచారు. అందరూ వచ్చారు. మనం ఇదేమి పార్టీగా కాదు, మన ప్రధాన నాయకుడైన అంజిబాబు గారు, బీజేపీ ఎంపీ గారు, అదే ఎంపీ గారు కాదు, ఇప్పుడు మంత్రివర్యులు, వారిని సత్కరించుకోవాలంటే ఇంచేత మన గ్రామం మనకి మనుషులు. కానీ ఇదే రోజున కూడా మన రామానాయుడు గారిని కూడా పిల్లలు అనుకున్నాం. కానీ వీళ్ళ ముగ్గురికి కోఆర్డినేషన్ మాకు కుదరట్లే. ఆ కోఆర్డినేషన్ కుదరక ఇప్పుడు ఈ రెండు కూడా లేట్ అయినాయి, ఇంకా లేట్ అయిపోద్దని ఇవాళ కార్యక్రమం మొదలుపెట్టాం. అటువంటి కార్యక్రమాన్ని మీరు అందరూ
ధన్యవాదాలు నల్ల వెంకటకృష్ణ నాగేశ్వరరావు గారికి. అలాగే నల్లం పాంచజన్యమూర్తి గారు కూడా
నన్ను క్షమించాలి, ముందు నేను కూర్చునే కానీ నుంచుని మాట్లాడలేను, నుంచుంటే తూలిపోతాను. కాబట్టి నన్ను క్షమించి వేదిక అలంకరించిన చంద్రబాబు గారికి, అలాగే చలమలశెట్టి చంద్రశేఖర్ గారికి, కోన నాగేశ్వరరావు గారికి, శారద గారికి, మళ్ళీ బాబీ గారికి, వెంకటకృష్ణారావు గారికి, నల్ల వెంకటేశ్వరరావు గారికి నా యొక్క 3 సంవత్సరాలు బట్టి ఇది మూడో ఎలక్షన్ ఆయనకి, మూడో ఎలక్షన్లోనూ ఆయన ఎంతో క్రమంగా తయారు చేశారు. అంతేతే ఆయన యొక్క అభిమానం ప్రజల్లో రైల్వే స్టేషన్ కూడా గురుపూడిలో ఉంది, అలాగే ఎన్నెన్నో ఉన్నాయి. అంజిబాబు గారు ఎమ్మెల్యేగా, మాకు ఎమ్మెల్యేగా గురుపూడి మా వెంకటరాయ గారు చేశారు. అలాగే ఎంపీగా గురుపూడి వరమ గారు చేస్తున్నారు. అలాగే మంత్రివర్యులు అయ్యారు వారు. అలాగే తెలంగాణ జరగాలి.